రాష్ట్రంలో Amit Shah పర్యటన రద్దయింది. బీహార్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలతో షా పర్యటన రద్దయినట్లు తెలుస్తోంది. త్వరలో కొత్త తేదీలను ప్రకటిస్తామని బీజేపీ స్టేట్ లీడర్స్ ప్రకటించారు. షా పర్యటన రద్దు కావడంతో బీజేపీ క్యాడర్ తీవ్ర నిరాశలో ఉన్నారు. మరిన్ని వివరాలు శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, Amit Shah Telangana Tour రద్దుపై అప్డేట్స్ ఏంటి?
బీజేపీ అగ్రనేత కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah రేపు మధ్యాహ్నం తెలంగాణ రాష్ట్రంలో పర్యటించాల్సి ఉంది. ముఖ్యంగా మహబూబ్నగర్, అట్లనే నల్గొండ, నాగర్ కర్నూలు పార్లమెంటు సంబంధించినటువంటి ఎన్నికల కమిటీలతోనూ, మరోవైపు కరీంనగర్లో కార్యకర్తల సమ్మేళనంలో కూడా పాల్గొనాల్సి ఉంది. ఆ తర్వాత హైదరాబాద్లో మహిళా సమ్మేళనంలో కూడా హోంమంత్రి పాల్గొనాల్సి ఉండే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా. సో Amit Shah తెలంగాణపై చాలా సీరియస్గా ఫోకస్ చేశారు. సో రేపు ఆయన రావాల్సి ఉంటే, అయితే ప్రజెంట్ బీహార్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో అక్కడ ఇండియా కూటమి నుంచి నితీష్ బయటికి వస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరోవైపు అటు బీజేపీకి దగ్గర అవుతున్నట్టుగా చర్చ జరుగుతుంది. కాబట్టి Amit Shah కొంత ఇట్లాంటి పొలిటికల్ సిచ్యువేషన్లో ఖచ్చితంగా ఆయన ఆ పరిణామాలన్నింటిని కూడా చక్క చక్కదిద్దేటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి సో తెలంగాణ తెలంగాణలో పర్యటనను రద్దు చేసుకున్నట్టుగా భారతీయ జనతా పార్టీ అధికారికంగా ప్రకటించింది. అయితే చాలా పెద్ద ఎత్తున బీజేపీ రాష్ట్ర నాయకత్వం, కేడర్ కూడా Amit Shah పర్యటనను సక్సెస్ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా కరీంనగర్లో కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో బండి సంజయ్ దాదాపుగా ఇరవై వేలకు మంది పైగా కార్యకర్తలతో ఒక సమ్మేళనాలకు సమ్మేళన కార్యక్రమాన్ని కూడా ఆయన ప్లాన్ చేశారు. ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. మరోవైపు మహబూబ్నగర్లో కూడా ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీలు, తర్వాత బీజేపీ స్థానిక నేతలతోటి సమావేశం కావాల్సి ఉండే. సో మొత్తానికి ఈ రెండు పార్లమెంటుకు సంబంధించి చాలామంది కార్యకర్తలు నిరుత్సాహంతో ఉన్నారు. పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం, ఆ తర్వాత రద్దు కావడం పట్ల ఎన్నికల అంటే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఒక దూకుడుగా వెళ్లాలని భారతీయ జనతా పార్టీ అనుకుంటుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆయన పర్యటన రద్దు కావడం పట్ల కొంత తీవ్ర నిరాశను వ్యక్తం చేస్తున్నారు అటు బీజేపీ క్యాడర్ కానీ బీజేపీ నేతలు కూడా. ఇంకొక వైపు మహిళా సమ్మేళనాలకు సంబంధించి పారిశ్రామికవేత్తలు, అట్లనే కొంత ఇంటలెక్చువల్స్, ఉమెన్కు సంబంధించినటువంటి వీళ్ళందరితో కూడా ఒక సమ్మేళనాన్ని ఏర్పాటు చేయాలనుకున్నారు. దాదాపుగా గంట పాటు ఈ సమ్మేళనంలో సమ్మేళనంలో Amit Shah మాట్లాడాల్సి ఉండే హైదరాబాద్ ఫిలిం నగర్లో. సో ఈ ఇది కూడా రద్దు కావడం కొంత భారతీయ జనతా పార్టీ కొంత డిసప్పాయింట్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పెద్ద ఎత్తున గత పదిహేను రోజుల ముందే Amit Shah షెడ్యూల్ ఖరారైంది. పోయిన నెలలో ఇరవై ఎనిమిదో తారీఖున వచ్చారు. ఇప్పుడు కూడా ఇరవై ఎనిమిదో తారీఖున ఆయన షెడ్యూల్ ఖరారు కావడం, పది పదిహేను రోజుల నుంచి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం, ఇప్పుడు పర్యటన రద్దు కావడంతో బీజేపీ స్టేట్ కేడర్ అంతా కూడా తీవ్ర నిరాశలో ఉంది. గతంలో కూడా చాలాసార్లు బీజేపీ జాతీయ నాయకత్వం తెలంగాణ పర్యటన అని చెప్పుకోవడం, ఆ తర్వాత అవి రద్దు కావడం కామన్గా మారింది. ఈ నెలలో కూడా రెండు మోడీ బహిరంగ సభలు ఉండే, అవి కూడా రద్దు చేసుకున్నారు. తర్వాత జేపీ నడ్డా మహబూబ్ నగర్ కూడా హైదరాబాద్ రావాల్సి ఉండే, ఆ పర్యటన కూడా రద్దు అయిపోయింది. ఇట్లా జాతీయ నేతల పర్యటన రద్దు కావడం పట్ల బీజేపీ కేడర్లో కొంత నిరుత్సాహం అయితే ఉంది. మరి ఈ ఇదైతే రద్దు కాదు అంటున్నారు. తర్వాత మళ్ళీ ఈ మహబూబ్ నగర్, కరీంనగర్ ఖచ్చితంగా ఈ పార్లమెంటుకు సంబంధించినటువంటి కార్యకర్తలతోటి అట్లనే ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీలతోటి Amit Shah మరో రోజు సమావేశం అవుతారు. ఇది రద్దు కాదు, ఓన్లీ వాయిదా మాత్రమే అనేది భారతీయ జనతా పార్టీ అధికారికంగా కూడా ప్రకటన చేసింది. కిషన్ రెడ్డి పేరుతో ఒక మీడియాకు ఒక ప్రెస్ రిలీజ్ కూడా బీజేపీ స్టేట్ ఆఫీస్ ఇచ్చింది.
Right, thank you Srinivas.